అంతేకాదు అధ్యక్ష మేము ఈ ఎనిమిది ఎనిమిది నెలల సమయంలోనే మేము నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు మేము ఓన్లీ ఎన్టీఆర్ వాళ్ళు మొదటి సంవత్సరంలో పంతొమ్మిది ఇరవైలో వాళ్ళు ఎంత ఇచ్చారు అధ్యక్ష నేతన్న నేత కింద నూట తొంభై ఒక్క కోట్లు ఇచ్చారు అధ్యక్ష మరి పెన్షన్ రూపంగా ఇస్తే రెండు వందల యాభై కోట్లు ఇచ్చారు అధ్యక్ష మొత్తంగా చూస్తే నాలుగు వందల నలభై ఒక్క కోట్లు ఇస్తే ఎనిమిది నెలలోనే నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఇస్తూ అధ్యక్ష అంత అధ్యక్ష వాళ్ళు అది చెప్తారు దూరం మాటలు చెప్పి బయటకు వెళ్తారు సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది ఇది ఉన్న ఇక్కడ ఉందో మెంబర్లు కాదు అధ్యక్ష బయట ప్రజలకు సమాధానం చెప్తాం దయచేసి ఇప్పుడు అధ్యక్ష ఒక్క నిమిషం ఒక్క నిషం అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది గురించి మాట్లాడారు అధ్యక్ష అటువంటి అమర్నాథ్ గౌడ్ హత్య గురించి మాట్లాడదాం అధ్యక్ష ఒక బీసీ కుర్రోడిని ఎంత దారుణంగా చంపేశారు మాడాం అనంతబాబు బాబు ఎమ్మెల్సీ సభ్యుడు ఒక దళితుడిని చంపి సవార్ని డోర్ డెలివరీ చేశారు అది కూడా మాడదాం అధ్యక్ష యు ఆర్ రెడీ టు డిస్కస్ అంతేగాని ప్రభుత్వం చెప్పేసి పారిపోతాం ప్రతిపక్షం చెప్పేసి పారిపోతాం కరెక్ట్ కాదు అధ్యక్ష గౌరవం మేడం మెంబర్ ఉన్నారు మంత్రి గారు ఉన్నారు రిప్లై ఇవ్వాలి అధ్యక్ష ఎందుకంటే ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత మా పేరు సభ్యులకే కాదు ప్రజలు కూడా మేము జవాబు ఉండాలి గౌరవ పూర్తి చేయాలి అవకాశం మీరు ఇవ్వాలని కోరుతున్నారు అధ్యక్ష ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట చెప్పామో అధ్యక్ష త్రిప్ట్ ఫండ్ ఇస్తామన్నా త్రిప్ట్ ఫండ్ ఐదు ఐదు కోట్లు ఇస్తూ ఏడు వందల నూట ఇరవై ఏడు వేల నూట ఇరవై మందికి లబ్ధికారులకి అందేలా చేశాం అధ్యక్ష ఏదైతే మేము ఎన్నికల మేనిఫెస్టోలో జిఎస్టీ ఫైవ్ పర్సెంట్ ఫ్రీ అన్నామో దాన్ని కూడా అమలు పరుస్తున్నాం అధ్యక్ష అంతేకాకుండా రెండు వందల యూనిట్లు ఐదు వందల యూనిట్లు గను మేము ఎన్నికల సమయంలో మానేశ్రీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు మేము అందజేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష అంతేకాకుండా చేనేతలు తయారు చేసిన వస్త్రాలని బయర్స్ అండ్ సెల్లర్స్ మీటింగ్ పెట్టాం అధ్యక్ష మరి పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళను కూడా తీసుకొచ్చి అనేక పర్చేసింగ్ కూడా మేము చేస్తున్నాం అంతేకాకుండా ప్రతి నెల ఎగ్జిబిషన్స్ పెట్టి నేతన్నలకు ప్రోత్సాహకరంగా వాళ్ళు ఉండటానికి ఉచితంగా అన్ని ఏర్పాట్లు అక్కడ షాపు కావచ్చు భోజనానికి కావచ్చు కరెంటు కూడా ఉచితంగా ఇస్తూ మేము ఎంకరేజ్మెంట్ చేస్తున్నాం అధ్యక్ష అంతేకాకుండా మరి అనేక క్లస్టర్లు కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం వీవర్ శాల ఏర్పాటు చేస్తున్నాం గతంలో ఆగిపోయిన టెక్స్టైల్ పార్కులు ఎమ్మిగనూరు మరి రాయదుర్గం అదేవిధంగా గుంటూరు ఈ టెక్స్టైల్ పార్కులన్నీ మనము మళ్ళీ మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష అంతేకాకుండా మరి టాటా బిర్లా వాళ్ళతోనూ అదే